గే గే మీరే గే మీరే
గే అంటే ఇది కదా పడాల్సింది, అయినా గా కదా.
ఆ, కాదు కాదు, సారీ సారీ, గా గా.
అక్క ఆకలేస్తుంది.
అమ్మో, స్టార్ట్ అయి త్రీ అవర్స్ అయింది. టూ అవర్స్ లో తీసుకెళ్తానన్నా.
ఎక్కడున్నావు? కొత్తగా ఉంది రోడ్డు.
లక్కీ నిన్నే.
అదే ఇందాక అక్కడ రోడ్ క్లోజ్ ఉంటే ఇటు బైపాస్ లోకి వచ్చాం.
ఇది బైపాస్ చూసావా అడవి ఎలా ఉందో? నర మానవుడు కూడా లేడు.
మీరు చూస్తున్నాను లాయర్ గారు, ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ లో ఘాట్ రోడ్ ఎక్కేస్తాం.
ఘాట్ రోడ్ అంట, బాబుకి అన్ని తెలుసు, ఎక్కేస్తాడు.
నాకేదో అనుమానంగా ఉంది, దారి తప్పినట్టున్నాం, రాగానే అడగండి.
తీసుకోండి సార్.
బాబుకి బాగా వేడి చేసినట్టుంది, కొబ్బరి బొండం తాగుతున్నాడు.
అన్ని మీరే అనేసుకోండి, నేను అడిగింది పట్టించుకోకండి. కొబ్బరి వాటర్ తాగుతున్నాడంట.
బాబాయ్, శ్రీశైలం గెటాలా ఇటేగా?
ఏడు శ్రీశైలం ఏందయ్యా, కర్నూలు దాటి బెంగళూరు దగ్గరలో ఉన్నావు.
ఇక్కడ నుంచి ఐదారు గంటల పైనే. ఇప్పుడు బయలుదేరితే గానీ తెల్లారిసరికి వెళ్ళలేవు.
అతనితో ఏం మాట్లాడా?
అది చిన్న ఇన్ఫర్మేషన్.
ఏం భయం లేదు కదా?
మీరు ఊహించింది ఏదో జరగబోతుంది.
ఊహించిందంట, విన్నారా?
కర్మ, తింకరదాన్ని చేసుకున్నాను.
ఎందుకు అంత స్పీడ్? కొంచెం స్లోగా వెళ్ళు.
పావు గంట అరగంట అయింది, ఎందుకంత speed?
Lucky, something is wrong. What's happening Lucky?
ఎక్కడికి తీసుకొచ్చాడు?
హర హర మహాదేవ శంభో శంకర.
ఏది శ్రీశైలమా? అది శ్రీశైలం అయితే ఇది తిరుపతే. దీన్ని తీసుకెళ్లి ఇది నేను గుండు కొట్టించుకొని రావా? నోటుకొచ్చినంత మాట్లాడుకు.
అవును, శ్రీశైలం కాదు, అంతకు మించి శివుడు లింగంలోకి ఉద్భవించిన ప్రదేశం. ఆయన నేల మీద మొట్టమొదటిసారి కాలు మోపిన పుణ్యస్థలం. వినండి, ఆ శివనామ స్మరణతో నేల పులకరించిపోతుంది. ఎంతో పుణ్యం చేసుకుంటే గాని పున్నమి రోజు ఈ టైంలో స్వామి దర్శనం కోసం మనం ఇక్కడ ఉన్నాం. వెంకటేశ్వర స్వామి తిరుపతిలో బిజీగా ఉండటం వల్ల అప్పుడప్పుడు చిలుకూరు వచ్చినట్టు.
శ్రీశైలంలో భక్తుల రద్దీ పెరగటం వల్ల సతమతమై శివుడు ఇక్కడికి వచ్చి సేద తీరుతుంటాడని మీకు తెలుసా?
ఆహా,
సంవత్సరంలో పదిహేను రోజులు మాత్రమే ఈ గుడి తెరిచి ఉంటుంది. అందుకే రెండు గంటల నుంచి ఎంతగా వెతికానో తెలుసా? చెప్పండి, సంవత్సరం అంతా తెరిచుంటే శ్రీశైలంకి వెళ్దామా? ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఇక్కడికి రాని శివుని దర్శించుకుందామా? టెల్మి ఏసే, టెల్మి, శ్రీశైలం వెళ్ళిపోదాం అంటే వెళ్ళిపోదాం.
వద్దు.
లక్కీ, నువ్వు మా అదృష్టానివయ్యా.
నన్ను తర్వాత పొగడొచ్చండి. ఆ నక్ష ఆ నక్షత్రం మాయమైపోయే లోపల మీరు లోపలికి వెళ్ళి దీపాలంటించండి.
చాలా ఉన్నాయిగా.
సరే సరే,
మీ కొంగు బంగారం చేసుకోండి. బయలుదేరండి.
పదండి పదండి రండి, త్వరగా రండి.
దేవుడు నోరిచ్చాడు, దానికి అడ్డు అదుపు లేదు. ఏది పడితే అది వాగేయటమే. మేమేమైనా పోయేది.
శంభో శంకర! నెక్స్ట్ సండే తీసుకెళ్తాను అందరినీ.
రండి దొరబాబు గారు రండి. నీ నాటకాలు చీటింగ్లన్నీ తెలిసిపోయాయి. వాడి వైపు చూస్తే వాడేం చెప్తాడు? నన్ను అడుగు, నేను చెప్తాను. వీడిని మొగుడని మీ నాన్న కాబోయే అల్లుడని మాకు పరిచయం చేసి నీతో సరసాలు ఆడుకుంటూ ఇంట్లో వాళ్ళందరినీ ఎదవల్ని చేసి ఆడుకున్నాడు నీ లక్కీ లవర్.
అది నాకు మొదటి నుంచి డౌటే. నెత్తి నోరు బాదుకున్నా. వింటేనా వీళ్ళు?
అసలు ఇదంతా ఎందుకు చేశాడు తెలుసా నీకు? మతి మరుపు, మైండ్ డైవర్షన్. ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేనంత మతి మరుపు. మనుషుల్ని కూడా మర్చిపోతాడు వీడు. మర్చిపోయిన ప్రతిసారి ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకున్నాడు. అది చూసి ఆడేదో గొప్పోడని నువ్వు పడిపోయావు. ఎక్కడ వీడి మతిమరుపు బయటపడి నువ్వు ప్రేమించవేమోనని భయంతో సమాజం తొక్క తోటకూర అని అడ్డమైన అబద్ధాలు చెప్పి నిన్ను పడగొట్టాడు. వీడికి మతిమరుపు ఏ రేంజ్లో ఉందో ఫుల్గా ఎక్స్పీరియన్స్ ఉన్న ఏకైక వ్యక్తి మీ నాన్న. చెప్పండి అంకుల్. ఎవడికో బ్లడ్ పోయి మర్చిపోయి నీ వాళ్ళకిచ్చాడు. దాంతో నువ్వు ఫ్రెండ్షిప్ చేసావు. ఆ ఫ్రెండ్షిప్ని అడ్డం పెట్టుకుని నిన్ను ప్రేమలో దింపి పెళ్లి దాకా తీసుకొచ్చాడు. ఎక్కడ అంకుల్ రిజెక్ట్ చేస్తాడో అన్న భయంతో నీతోనే రికమెండ్ చేయించుకొని పనిలో జాయిన్ అయ్యాడు. ఒక్కసారి గతం గుర్తు తెచ్చుకో, వీటి బాగోతం మొత్తం తెలుస్తుంది.
బ్లడ్ ఇచ్చా?
మీరు ఊహించింది ఏదో జరగబోతుంది.
ఏంటి అందరు కలిసి శ్రీశైలం టెంపుల్కి వెళ్ళొచ్చారా?
ఆ లేదండి, ఆ పేరు చెప్పి ఎక్కడికో తీసుకెళ్ళాడు.
అటు తిప్పి ఇటు తిప్పి దారి మర్చిపోయి శివుడు శివరాత్రిని కబుర్లు చెప్పి తీసుకొచ్చాడు ఈడు. వీడితో గనక నీకు పెళ్ళే రేపు హనీమూన్కి ఎక్కడికన్నా వెళ్తే అక్కడ రోడ్డు మీద మర్చిపోయి వచ్చేస్తాడు ఈడు. ఏం చేద్దాం వీడిని? ఏం చేద్దాం అంకుల్? ఓ వారం రోజులు లోపలేస్తాం అయితే మన జోలికి రాడు. చెప్పనందు ఏం చేద్దాం చెప్పు.
అతను చెప్పింది నిజమేనా? ఛీ!
రాయ్ విని లోపల.
బాబు వదిలేవండి.
ఏంట్రా చెప్పేసావా? నీ నోట్లే ఆగదుగా. అమ్మా ఆకలేస్తుంది, అన్నం పెట్టు. ఏముండవు? ఉప్పు చేప పప్పుచారు. నా ప్రేమను మర్చిపోవాలని ప్రేమగా ఉండవమ్మా. మొహం.